Welcome to TJ 9 News.
ఏరియాలో ఉన్న మత్స్యకార సోదరులు, ఏటాడే సోదరులు, అగ్నికుల క్షత్రియ ఉపకులాలు, మీరందరూ కూడా త్వరలో రేపు లేదు ఎల్లుండి సోమవారం ఉదయం 10 గంటలకు మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా ఈ దేశ రాష్ట్రపతి గారికి, ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్.ఆర్. గుజరాత్ ఎండి గారికి, అలాగే ఓఎన్జిసి ఎండి గారికి, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అరే ఇక్కడ జరుగుతున్న, ఇక్కడ ఉన్న పోర్టు వలన, ఇక్కడున్న ఆయిల్ కంపెనీల వలన, ఇక్కడున్న గ్యాస్ కంపెనీల వలన, ఇక్కడున్న ఎన్.ఎఫ్.సి.ఎల్ వలన, జిఎఫ్సిఎల్ వలన, ఎట్టుల వలన, సమస్త ఫ్యాక్టరీలన్నిటి వలన మత్స్య సంపద పోయింది. ఈ పోయిన దానికి మనం త్వరలో దీని మీద ఒక ఐదు డిమాండ్లతో, మత్స్యకారులకి ఐదు డిమాండ్లు, ఫ్యాక్టరీలకు వ్యతిరేకం కాదు, ఫ్యాక్టరీలు మా మీద పెట్టి ఫ్యాక్టరీల వల్ల మమ్మల్ని మగ్గుల్లో పెట్టేసేసి మత్స్య సంపద పోయింది, వాసన మిగిలింది. మత్స్య సంపద పోయింది, వాసన మిగిలింది, సర్వనాశనం అయిపోయాం. దీనికని ఫ్యాక్టరీలకి మేము వ్యతిరేకం కాదు. మేము ఐదు డిమాండ్లు పెట్టాం. ఈ రాష్ట్రంలో రూ. 11,500 యానం నియోజకవర్గం, ముమ్మిడివరం నియోజకవర్గంలో ఏ విధంగా ఇస్తున్నారు, అదే మాదిరిగా ఇవ్వాలని మొదటి డిమాండ్ పెట్టాం. రెండో డిమాండ్, మత్స్యకారులు ఎవరైనా సరే ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళకి 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే కట్టాలి. మూడో డిమాండ్, ఫ్యాక్టరీలో 100కి 20 ఉద్యోగాలు మా అగ్నికుల క్షత్రియ ఉపకులాలకే ఇవ్వాలి. అది కాకుండా నాలుగో డిమాండ్, డిసిసి బ్యాంకు ప్రతి ఏటగాడిని కూడా రైతుగా గుర్తించి ఫిషర్మెన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా లక్ష నుంచి 5 లక్షల రూపాయల రుణాలు ఇవ్వాలి. అది మా నాలుగో డిమాండ్. ఐదో డిమాండ్, సిఎస్ఆర్ ఫండ్స్. ఈ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారాగానే ఈ రాష్ట్రంలో కాదు, ఇక్కడున్న ఈ కాకినాడ జిల్లాలో ఉన్న ప్రతి మత్స్యకారులకు, మత్స్యకారు ఏరియాలను డెవలప్మెంట్ చేయడం కాదు, మత్స్యకారులు చదువుకున్న యువతి యువకులకి ఏమంటే భరోసా కల్పించాలా సిఎస్ఆర్ ఫండ్స్ తో. ఈ ఐదు డిమాండ్లతో రేపు ఉదయం, సోమవారం ఉదయం 10 గంటలకు కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా ఉప్పలంక నుంచి అత్తరపేట దాకా ఉన్న 48 గ్రామాల్లో ఉన్న ప్రజలు రేపు రోడ్డు మీకు వస్తున్నారు. ఇదిగో మన యానానికి చెందిన మల్లారి సత్యబాబు గారు ఈ ఏరియాలో కూడా మన మత్స్యకార సోదరులు, అలాగే అగ్నికుల క్షత్రియ ఉపకులాలందరూ కూడా బాగోవాలనే ఒక నినాదంతో ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి వీళ్ళందరూ కూడా మనం కూడా ఒక న్యాయం జరగాలి, మన జోన్కి యానంలో మాకు ఎలా జరుగుతుందో ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా ఎలా జరగాలని ఈ రోజు ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి భారీ ఎత్తున తరలి వచ్చిన సోదరి సోదరుమణులకు మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, అగ్నికుల క్షత్రియ ఉపకులాల ఐక్యత. 11,500, 11,500, 11,500, 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, ఫ్యాక్టరీలో 20% ఉద్యోగాలు, ఫ్యాక్టరీలో 20% ఉద్యోగాలు, డిసిసి బ్యాంకులో లక్ష నుంచి 5 లక్షల రూపాయల రుణాలు, డిసిసి బ్యాంకులో లక్ష నుంచి 5 లక్షల రూపాయల రుణాలు, సిఎస్ఆర్ ఫండ్స్, సిఎస్ఆర్ ఫండ్స్, మత్స్యకారుల ఐక్యత.